Praise lord. ఈరోజు జూలై 15వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనం చూసుకుందాం. ఈరోజు హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం నుంచి 20వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము చూడబోతా ఉన్నాం. అక్కడ నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయం, ప్రవక్త రెండవ ప్రశ్నకు ప్రతిస్పందనగా అక్కడ దేవుడిస్తున్నటువంటి ఆదరణను మనం చూసి ఉంటా ఉన్నాం. అక్కడ దేవుడిస్తున్నటువంటి గొప్ప నిరీక్షణ, ఎంతమంది నీ మీద పడినప్పటికీ నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును అనేటటువంటి గొప్ప నిరీక్షణ గల మాట అక్కడ దేవుడు పలికినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ ఈరోజు మనం చూసేటటువంటి విషయము ఆ దేవుని యొక్క అంతర్వీక్షణ. అంటే దేవుడు అంతరంగికంగా ఈ యూదుల విషయంలో, ఈ ఇజ్రాయేలు సమాజము విషయంలో ఏదైతే ఆయన యోచిస్తూ ఉన్నాడో, ఆయన ఆలోచన ఏమై ఉంటుందో ఈ ప్రజల గురించి అక్కడ మనము చూడబోతా ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క బ్రతుకు ఏ విధముగా ఉంటుంది, వారు ఏ విధముగా వారి బ్రతుకులను వారు ఆ దేవునిలో కాకుండా ఈ లోకపరంగా వారు బ్రతుకుతూ ఉన్నారు. ఆ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా దేవుడు అక్కడ వారి ఎదుట జ్ఞాపకం చేస్తుండడం మనం గ్రహించగలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ 2వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చూసినట్లయితే 5వ వచనం నుంచి 8వ వచనం వరకు మొత్తము స్వార్థపరులుగా వారు బ్రతుకుచున్నారు. 5వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు ద్రాక్షారసము మోసకరము, తనను బట్టి అతిశయించువాడు నిలవడు, అట్టివాడు పాతాళమంత విశాలముగా ఆశపెట్టును, మరణమంతగా ప్రబలినను తృప్తి నొందక సకల జనములను వశపరుచుకొనును, సకల జనులను సమకూర్చుకొనును. తనది కాని దాని ఆక్రమించి అభివృద్ధి నొందిన వారికి శ్రమ, తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ, వాడు ఎన్నాళ్ళు నిల్చును అని చెప్పుకొనుచు వీరందరి తిన్ని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు కదా. వడ్డీకిచ్చువారు హఠాత్తుగా నీ మీద పడుదురు, నిన్ను హింస పెట్టబోవారు జాగ్రత్తగా వత్తురు, నీవు వారికి దోపుడు సొమ్ముగా ఉందువు. బహు జనముల ఆస్తిని నీవు కొల్లపెట్టి ఉన్నావు గనక శేషించిన జనులు దేశములకును పట్టణములకును వాటిలోని నివాసులకును నీవు చేసిన నరహత్యను బట్టి బలాత్కారంను బట్టి నిన్ను కొల్లపెట్టుదురు. ఇక్కడ దేవుని యొక్క ఆలోచన ఈ ప్రజల విషయంలో మనం చూసినట్లయితే వారు స్వార్థపరులుగా, స్వార్థాపేక్షతో వారు జీవిస్తున్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. ఎందుకనంటే వారు అక్కడ చెబుతున్నటువంటి మాట కనుక మనం చూసినట్లయితే మోసకరమైనటువంటి బ్రతుకుతో, అంత మట్టుకే కాకుండా తాకట్టు పెట్టుకున్నటువంటి సొమ్ముతో, ఆ వడ్డీతో వారు బ్రతుకును వారు జీవిస్తూ ఉన్నారు. అక్కడ మనం ఆలోచించినట్లయితే వారిని గురించి చెప్పబడుతున్నటువంటి మాట, ఇటువంటి వారికి విస్తారముగా పట్టుకొని వారి తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకొని వానికి శ్రమ. ఆ విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. బహుజన ఇట్టి విధముగా ఆలోచించినట్లయితే వడ్డీకి తీసుకొనడం ద్వారా బహుజనుల ఆస్తిని వారు ఏం చేస్తూ ఉన్నారు? కొల్ల సొమ్మును కొల్లగొట్టుకుంటున్నట్లుగా వారి యొక్క సొమ్మును మనం అక్కడ గుర్తించగలుగుతూ ఉంటాం. ఇంకా 9వ వచనం నుంచి 11వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం చూచినట్లయితే వారు దురాశతో బ్రతుకుతూ ఉన్నారు. చూద్దామా 9వ వచనం? తనకు అపాయం రాకుండానట్లు తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారి కొరకై అన్యాయముగా లాభము సంపాదించుకుని వానికి శ్రమ. నీవు చాలామంది జనములను నాశనము చేయుచు నీ మీద నీవే నేరాస్థాపన చేసి ఉన్నావు. నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానము తెచ్చి ఉన్నావు. గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. దురాశతో వారక్కడ బ్రతుకుచున్నట్లుగా మనం చూడగలుగుతాం. అక్కడ అన్యాయముగా వారు ఏం చేస్తా ఉన్నారు? లాభము సంపాదించుకునేటటువంటి ఆ పని చేస్తా ఉన్నారు. అటువంటి వారికి ఏమని చెప్తా ఉన్నాడు? శ్రమ అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మొదటి భాగములోనేమో స్వార్థముతో బ్రతుకుతా ఉన్నారు. రెండవ భాగములోనేమో మనం చూసినట్లయితే దురాశతో బ్రతుకుతా ఉన్నారు. మూడో భాగంలో అక్కడ మనం చూసినట్లయితే 12వ వచనం నుంచి 14వ వచనం వరకు గల వాక్య భాగంలో దోపిడీ చేస్తూ వారు బ్రతుకుతా ఉన్నారు. చూద్దామా ఒకసారి? నరహత్య చేయుట చేత పట్టణంను కట్టించు వారికి శ్రమ, దుష్టత్వము జరిగించుట చేత కోటను స్థాపించు వారికి శ్రమ. జనములు ప్రయాసపడుదురు గాని అగ్నిపాలవుదురు, వ్యర్థమైన దాని కొరకు కష్టపడి జనులు క్షీణించుదురు. ఇది సైన్యములకు అధిపతి యగు యెహోవా చేతనే యగును గదా. ఏలయనగా సముద్ర జలములతో నిండి ఉన్నట్టు భూమి యెహోవా మహత్యంను గూర్చిన జ్ఞానముతో నిండి ఉన్నది. ఇక్కడ వారు దేవుని జ్ఞానములో లేకపోతే దేవుని చిత్తములో జీవించకుండా వారు ఏమనుకుంటా ఉన్నారు? దోపిడీ చేస్తూ బ్రతికేయాలనేటటువంటి ఆలోచన వారు కలిగి ఉంటా ఉన్నారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. ఇంకా అక్కడ మనం ఆలోచించినట్లయితే ఆ నాలుగవ భాగంలో మనం చూసినట్లయితే మద్యపానాసక్తులు అయి ఉంటా ఉన్నారు. ఆ 15, 16 వచనాలను మనం చూసినట్లయితే తమ పొరుగు వారి మానము చూడవలనని ఘోరమైన ఉగ్రతను కలిపి వారికి త్రాగనిచ్చి వారిని మత్తులుగా చేయు వారికి శ్రమ. ఘనతకు మారుగా అవమానంతో నిండి ఉన్నావు, నీవును త్రాగి నీ మానమును కనపరుచుకొందువు. యెహోవా కుడి చేతిలోని పాత్ర నీకు ఇయ్యబడును, అవమానకరమైన వమనమును నీ ఘనత మీద పడును. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ త్రాగి మత్తులై అక్కడ మనం చూచినట్లయితే పొరుగువారి మానము చూడవలనని వారిని కూడా మత్తులుగా చేసి ఎంత దిగజారిపోయినటువంటి స్థితికి వారు వెళ్ళిపోయి ఉంటా ఉన్నారో ఇక్కడ మనం గుర్తించాలి. అక్కడ మనం ఆలోచించినట్లయితే యెహోవా కుడి చేతిలోని పాత్ర నీకు ఇయ్యబడును, అది నీవు త్రాగినట్లయితే అవమానకరమైన వమనమును నీ ఘనత మీద పడును. ఎంత విచారకరమైనటువంటి స్థితిలోకి దిగజారిపోతామో ఇక్కడ మనం ఆలోచించాలి. నాలుగో భాగముగా మద్యపానాసక్తులైతా ఉన్నారు. 17వ వచనంలో బలాత్కారము ఐదవ భాగముగా మనం చూడబోతా ఉన్నాం. 17వ వచనం, లెబానోనునకు నీవు చేసిన బలాత్కారము నీ మీదకే వచ్చును, పశువులను బెదిరించిన బెదరు నీ మీదనే పడును, దేశములకును పట్టణములకును వాటిలోని నివాసులకును నీవు చేసిన నరహత్యను బట్టి జరిగిన బలాత్కారమును బట్టి ఇది సంభవించును. ఏం చేస్తా ఉన్నారు? బలాత్కారము చేస్తా ఉన్నారు. ఐదవ భాగముగా మనం అక్కడ గమనించినట్లయితే వారు చేసినటువంటి ఆ బలాత్కారము వారి మీదికే వచ్చేటటువంటి విధముగా దేవుడు అక్కడ చేస్తాడు. చివరిగా అక్కడ మనం చూసినట్లయితే విగ్రహారాధన చేస్తా ఉన్నారు, దేవునికి ఇష్టం లేనటువంటి పని. 18వ వచనం నుంచి 20వ వచనం వరకు, చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనమేమి? పనివాడు మూగబొమ్మను చేసి తాను రూపించిన దాని యందు నమ్మిక ఉంచుట వలన ప్రయోజనమేమి? అబద్ధములు బోధించు పోత విగ్రహముల యందు నమ్మిక ఉంచుట వలన ప్రయోజనమేమి? కర్రను చూచి మేలుకొమ్మనియో మూగరాతిని చూచి లెమ్మనియో చెప్పువానికి శ్రమ. అది ఏమైనా బోధింపగలదా? అది బంగారముతోనూ వెండితోనూ పూత పూయబడెను గాని దానిలో శ్వాసం ఎంత మాత్రమునో లేదు. అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా ఉండునుగాక. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. ఇక్కడ విగ్రహారాధకులుగా వారు అక్కడ నిలవబడతా ఉన్నారు. మనం ఆలోచించినట్లయితే దేవుని యొక్క దృష్టిలో ఏ పాపం వీరు ఇంకా చేయలేదు. ఈ 6 భాగములు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. స్వార్థముతో వారు నిండుకొని ఉన్నారు, అట్లాగే దురాశతో వారు బ్రతుకుతున్నారు, దోపిడీ చేస్తూ వారు బ్రతుకుచున్నారు, మద్యపానాసక్తులుగా వారు జీవిస్తూ ఉన్నారు, బలాత్కారము జరిగిస్తూ ఉన్నారు, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. ఇందుకొరకు కాదా దేవుడు వారి మీదికి ఇట్టి ఆ తీర్పును ప్రకటించింది? దేవుని యొక్క అంతర్వీక్షణ ఇక్కడ మనం గ్రహించినట్లయితే అక్కడ దేవుడు ఈ ప్రజల విషయంలో ఎంత వేదన చెందుతా ఉన్నాడో ఇక్కడ మనం గమనించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే వీరి యొక్క బ్రతుకులలో మనం చూచినట్లయితే వీరు ఎంత దిగజారిపోయినటువంటి స్థితిలో ఉంటా ఉన్నారంటే, మట్టి, నీళ్లు, నూనె ఇటువంటి వాటిని అన్నిటిని కూడా వారు ఏం చేస్తూ ఉన్నారు? అక్రమంగా అమ్ముకొని దోపిడీ చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయము, ఇవన్నీ ఏవి కూడా దేవుడు చూడడు కదా అనేటటువంటి ఆ ఆలోచన ఉండకూడదు. అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి ఒక మాట మనం చూసినట్లయితే, భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉన్నది. ఆ విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేస్తాం. దేవుని యొక్క మహత్యముతో నిండి ఉంటే అక్కడ నీ పాపములు బయటపడవా? ఆ జ్ఞానముతో ఇక్కడ నిండుకొని ఉంటే దేవుడు నీ పాపములు కనిపెట్టలేడా? వారు అదే అనుకొని జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఎంత స్పష్టంగా ఒక్కొక్క పాపమును చక్కగా వివరిస్తూ ఉన్నాడు. ఆలోచించాలి, ఇటువంటి పాపములు ఏవైనా స్వార్థమైనా, లేకపోతే దోపిడీ అయినా, బలాత్కారమైనా, మద్యపానాసక్తులైనా, ఇంకా ఇటువంటివి ఏవి నేటి దినాన నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతున్నట్లుగా నీవు గ్రహించాలి. ఇవి విడిచిపెట్టినట్లయితే ఏ తీర్పును దేవుడు అక్కడ ప్రకటిస్తా ఉన్నాడో అట్టి తీర్పును తొలగించి గొప్ప నిరీక్షణతో నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనేటటువంటి ఆ ధైర్యపు మాట దేవుడు ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు. అది నీవు గ్రహించగలుగుతా ఉన్నావు. ఎందుకంటే ఈ మాట గనక గ్రహించలేకుండా మనం ఉంటున్నట్లయితే కోల్పోయేటటువంటిది మనము ఆ నిత్య రాజ్యమును కోల్పోతాము. అది మనం ఇక్కడ గ్రహించి కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా మీ అంతర్వీక్షణలో స్పష్టముగా, అయ్యా మీ యొక్క ఆత్మీయ వెలుగులో ఈ ప్రజల యొక్క పాపములు స్పష్టముగా మీరు బయట పెడతారు. అయ్యా ఎంత పాపముతో వారు నిండుకొని ఉంటాం, అయ్యా బలాత్కారంతో వారు ఉంటున్నారు, అయ్యా తండ్రి విగ్రహారాధనలో వారు ఉంటున్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు, మద్యపానాసక్తులుగా ఉంటా ఉన్నారు. అయ్యా ఇట్టి విధమైన ఘోర పాపములలో వారు ఉంటూ అయ్యా దేవుడు చూడడు కదా అనేటటువంటి ఆలోచనతో ఉంటాం. అయ్యా భూమిని మహత్యముతో జ్ఞానముతో నిండుకొని ఉంటే తండ్రి, అయ్యా నీ వెలుగులో మా పాపములు బహిర్గతము చేయబడతాయి. అయ్యా అవి వాటిని మేము ఒప్పుకొని నీ తట్టు తిరిగిన యెడల నీవు కరుణించే దేవుడు, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించిన అనేటటువంటి ఆ గొప్ప నిరీక్షణ గల మాట మీరు ఎట్లా సెలవిస్తా ఉన్నారు, అదే ధైర్యంతో నేటి దినాన మా జీవితాలలో నీ తట్టు తిరిగి నీతిమంతులముగా మేము చేయబడినట్లయితే అట్టి ధైర్యముతో ఈ లోకములో మేము ముందుకు కొనసాగలుగుతాము అనేటటువంటి స్పృహ కలిగి జీవించటానికి మీ కృపలో భద్రపరచుకున్నామని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.